Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మరుం మొక్క చనిపోకుండా ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసాక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకని ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంకా మరుం మొక్క అనేది చూసారు కదండి, ఇలా వేర్లతో పాటు కొంచెం అలా పాడైపోతూ ఉన్నాయి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగే పాడైపోయి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ప్రతి కొమ్మ కూడా ఎల్లో కలర్ అలా వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు మనం సాయిల్ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. మొక్క అనేది ఎండకి లేకుండా మంచిగా మనం కొంచెం నీడలు అనేది పెట్టాలండి. ఇది ఎండకైతే అస్సలు తట్టుకోలేదు, ఎండలకి ఎక్కువ చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే దీనికి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో కూడా చూపిస్తానండి. తర్వాత మనం ఈ సాయిల్ అంతా కూడా ఫస్ట్ అయితే లూజ్ చేసుకోవాలండి. మనం చూసారా బిగుతుగా ఉంది కదా, ఇలా కాకుండా లూజ్ అనేది సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలి మనం. అలాగే వేరుకుళ్ళు సమస్య అనేది కూడా ఉంటుందండి. మనం ఎక్కువ వాటరింగ్ ఇవ్వడం వల్ల కూడా వేర్లు సిస్టమ్ అనేది పాడైపోయి ఆ మొక్క అంతా కూడా చనిపోతుందండి. అలా కాకుండా మనం ఎక్కువ వాటరింగ్ చేయకుండా దానికి కావాల్సినంత మోతాదులోనే మనం వాటరింగ్ అనేది చేయాలండి. దానికి తగిన ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. ఈ ఎండలకైతే మాత్రం మొక్క చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎక్కువ ఎండలకైతే చనిపోతాయి. అందుకనే ఎండలకు కాకుండా ఒక మొక్క నీడలో కానివ్వండి అలా పెట్టండి. తర్వాత ఫర్టిలైజర్ ఏంటో చూద్దాము. ఇదైతే బియ్యం కడిగిన వాటర్ అండి. ఇలా డల్గా మొక్కలు ఎండిపోతూ ఉంటాయి కదా, కొన్ని రోజుల పాటు మనం ఈ బియ్యం కడిగిన వాటర్ అనేది డైలీ ఒక గ్లాస్ ఇలా ఇస్తూ ఉండండి. అంటే జగ్గు మొక్కను బట్టి ఒక జగ్గుడు కానివ్వండి ఇలా ఇస్తూ ఉండండి. మనకి మంచి రిజల్ట్స్ అయితే వస్తుందండి. మొక్క చనిపోకుండా మనకి హెల్తీగా పెరుగుతుంది, అలాగే ఎండిపోకుండా ఉంటుంది కూడా. అలాగే డ్రైనేజ్ హోల్ కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మొక్క నీళ్ళు నిలబడినప్పుడు మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలా కేరింగ్ తీసుకోవడం వల్ల మనకి ఎప్పటికప్పుడు మొక్క అయితే చాలా హెల్తీగా ఉంటుంది, చనిపోకుండా. ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, ఇలాంటివన్నీ కూడా మనం మొక్క చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇలా కొంచెం బాగా పెరిగాక ఈ కొమ్మలు అనేది తీసుకొని మనం పక్కన నాటేసుకుంటే మనకి ఎక్కువ మొక్కలు అనేది స్ప్రెడ్ అవుతుంది. మనం ఒక మొక్క కొన్నామనుకోండి, ఇంకా ఈ ఒక మొక్కతో కొమ్మల ద్వారా ఎన్నైనా మనం మొక్కలు పెంచుకోవచ్చు. అందుకని మనం అయితే ఇలా బాగా బుషీగా పెంచుకొని ఆ తర్వాత మనం కొమ్మలు అనేది పెట్టుకోవచ్చు.
చూసారు కదండి ఇవాళ ఏం ఫర్టిలైజర్ ఇచ్చాననేది. మొక్కకైతే మరో మొక్క అయితే జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి కదా, అందుకని నేనైతే ఈ ఫర్టిలైజర్ అనేది మీకు ఇవాళ చూపించానండి. ఖచ్చితంగా మీరు మన ఇంట్లో డైలీ బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కాబట్టి మనం డైలీ వాటర్ బదులు ఈ బియ్యం కడిగిన వాటర్ అనేది ఇస్తూ ఉండండి. వాటరింగ్ అనేది కూడా చూసుకొని చెక్ చేసుకొని ఇస్తూ ఉండండి. ఎక్కువ అంటే మరో మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి మొక్క అనేది ఎలా ఉంది అసలు కానీ. డైలీ వాటర్ ఇచ్చేటప్పుడు మనం మొక్క అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి మొక్క ఏంటి అసలు పెరుగుతుందా లేదా అనేది అర్థమవుతుంది కదా, అలా చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.